స్థుతి స్తుతి స్తోత్రం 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 తండ్రి ప్రభ్వాసయ్య పరిశుద్ధుడా తండ్రి ప్రవ్వా పరలోకమందు తండ్రి ప్రభ్వా నాయనా తండ్రి నాన్న తండ్రి ఈ సమయాన్ని నాన్న తండ్రి ప్రభా ఇలా నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు తండ్రి ప్రభా ఇలా నాయన తండ్రి కొంతమంది కోసమైతే ఇలా ప్రేయర్ చేస్తూ ఉండగా నీవే తోడుగా ఉంటావని నమ్ముచున్నాము తండ్రి ప్రభా ఈ రాత్రికాల సమయంలో నాయన తండ్రి నాయన తండ్రి కొంతమంది కోసమైతే ప్రేయర్ చేస్తున్నాం నాన్న తండ్రి ప్రభా ఏసం నాన్న ఈ రోజంతా నువ్వు కాచి కాపాడినందుకు నీకు వందనాలు తండ్రి ప్రభ ఈ ఉదయ కాల సమయం నుండి ఇప్పటి వరకు తండ్రి మాకు నీవు కంటి రెప్పలా మమ్మల్ని కాచినందుకు నీకు వేలాది స్థుతులు తండ్రి ప్రభ అలాగే నాన్న తండ్రి మా అందరినీ నువ్వు కాపాడు తండ్రి ప్రభా నాన్న తండ్రి మా సమస్యలను తీర్చండి తండ్రి ప్రభ నీలో నాన్న తండ్రి ఇంకా ఎదగడానికి సహాయం చేయండి తండ్రి ప్రభా నాన్న తండ్రి ఎంతమంది చిన్న బిడ్డలు ఉన్నారో తండ్రి ప్రభా ప్రతి ఒక్క చిన్న బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి వారి ఎదుగుదలలో ఉండి సహాయము చేయండి తండ్రి ప్రభా మరి నా తండ్రి చదువుకున్న బిడ్డలు ఉంటే తండ్రి ప్రభా మంచి ఉద్యోగాలు అయితే దయచేయండి మరి ఏ ఉద్యోగం కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆ ఉద్యోగాన్ని అయితే నీవే దయచేయి తండ్రి వారు నాన్న తండ్రి ఎగ్జామ్స్ రాస్తూ ఉండగా తండ్రి ప్రభువా నీవే వారికి తోడుగా ఉండండి తండ్రి ఆ ఉద్యోగాన్ని అయితే వారికి దయచేయండి తండ్రి ప్రభువా అలాగే నాన్న తండ్రి ఎవరైతే నాయనా తండ్రి వివాహం కోసం ఎదురు చూస్తున్నారో నాన్న తండ్రి మంచి వివాహాలు అయితే జరిపించడానికి సహాయం చేస్తున్నందుకు నీకు వందనాలు తండ్రి అలాగే ఎవరైతే గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారో వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ఏదైతే అడ్డంకిగా వచ్చి నాయన తండ్రి ఉందో ఆ అడ్డం ని ఏ సునామంలో తీసివేయండి తండ్రి ఆడ్డంకులను తీసివేసిన తండ్రి గర్భఫలాన్ని అయితే వారికి దయచేయండి తండ్రి మరి ఎవరైతే నెలలు నిండుతూ ఉండగా సుఖమైన ప్రసవాన్ని వారికి దయచేయండి తల్లికి బిడ్డకి మంచి అయితే దయచేయండి తండ్రి మరి ఎంతమంది అయితే అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నారో వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి ఆ అప్పుల బాధ నుండి ఏ సునామంలో ఇప్పుడే వారికి మార్గాలు తెరిచి అప్పులన్నీ తెరడానికి సహాయం చేయండి తండ్రి అలాగే తండ్రి ప్రభా ఎవరైతే కోర్టు కేసులతో అవుతున్నారో ప్రతి కోర్టు కేసుని నామంలో ఇప్పుడే ఇప్పుడేదైనా తండ్రి తీసివేయండి తండ్రి వారికి మంచి రిజల్ట్ రావడానికి సహాయం చేయండి మరి భార్యాభర్తల మధ్య నాన్న తండ్రి సఖ్యత లేకుండా ఎవరైతే గొడవలతో తండ్రి ప్రభా వారి జీవితాలను నాన్న తండ్రి ఎంతో దుఃఖాన్ని అనుభవిస్తున్నారో వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి ఇప్పుడే ఏ సమంలో వారి దుఃఖాన్ని తీసివేసి వారిని కలపని తండ్రి అలాగే తల్లిదండ్రులకు నాన్న తండ్రి మంచి ఆరోగ్యాలైతే దయచేయని తండ్రి పెద్దవారికి నాన్న తండ్రి వారి ప్రతి విషయంలో వారు ఎదుగు వారికి నాన్న తండ్రి ఆరోగ్యాలతో నింపండి తండ్రి ప్రభావ మరి బీపీ షుగర్ కంట్రోల్ చేయండి తండ్రి ఎవరైతే నాన్న తండ్రి క్యాన్సర్ ఇంకా భయంకరమైన రోగాలతో బాధపడుతున్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి ఏ సునామంలో తీర్చండి నీవు నాయన తండ్రి పరమ వైద్యుడవు తండ్రి నీకు అసాధ్యమైంది ఏదీ లేదు తండ్రి నీవు నాన్న తండ్రి వారి నాన్న తండ్రి కాపాడండి తండ్రి ప్రవ్వ మరి నాన్న తండ్రి ప్రతి విషయంలో నీవే తోడు తండ్రి ప్రవ్వ నాన్న తండ్రి మా చుట్టూ నీ కాపుతలు ఎప్పుడూ దయచేయండి తండ్రి ప్రభా దుష్ట శక్తులు మా మీదకి రాకుండా దుష్ట సాంగత్యం మేము చేయకుండా తండ్రి ఎప్పుడు నాన్న తండ్రి నీవే మాతో ఉండండి తండ్రి ప్రభా నీ ఆశీర్వాదాన్ని మా అందరి మీద కుమ్మరించండి తండ్రి నీవు ఆశీర్వదిస్తే తండ్రి ప్రభా మేమైతే నాన్న తండ్రి ఎంతో ఉన్నతమైన స్థానానికి అయితే వెళ్తాం తండ్రి ప్రభా మమ్మల్ని ఒక్కసారి ఆశీర్వదించండి తండ్రి తండ్రి నీ మీదే విశ్వాసం ఉన్నాం ఉన్నామేసయ్యా మరి ఎవరైతే కొత్త గృహాన్ని కట్టుకోవాలని నాన్న తండ్రి ప్రార్థన చేసుకుంటున్నారో వారికైతే మంచి మంచి గృహాలైతే నీవు దయచేయండి తండ్రి ప్రభా నాన్న తండ్రి మా అప్పుల బాధల నుండి మమ్మల్ని నాన్న తండ్రి రక్షించండి తండ్రి మాకు ఆరోగ్యాలు దయచేయండి తండ్రి ప్రభా నాన్న తండ్రి మేము చేసిన ప్రతి ప్రార్థనలోనూ నీవే ఉండి ముందు నడిపిస్తున్నందుకు నీకు వందనాలు తండ్రి ప్రభా నాన్న తండ్రి ఇంకా నాన్న తండ్రి నీ దాంట్లో బలపడడానికి నీ శక్తిలో నాన్న తండ్రి నీ బలంలో నాన్న తండ్రి మహిమలో మేము ఎదగడానికి సహాయం చేయండి ఈ రోజంతా నువ్వు కాపాడినందుకు నీకుస్తుతలు తండ్రి ఈ రాత్రి నాయన తండ్రి సుఖమైన నిద్రనైతే మాకు దయచేయండి తండ్రి ప్రవ్వ మాకు నాన్న తండ్రి నీ దర్శనాన్ని కలుగు చేయండి తండ్రి ప్రవ్వ మా పడకల చుట్టూ మీ కాపుదల దయచేయండి మా ఇంటి చుట్టూ మీ కాపుదల దయచేయండి మేము చేస్తున్న ప్రతి పనుల్లో ఉండండి మా రాకపోకలందు మీరే ఉండి నాన్న తండ్రి మమ్మల్ని రక్షించండి తండ్రి ప్రవ్వ నీకు వేలాది స్థుతులు తండ్రి ప్రభా స్తుతి స్థుతి స్థుతి స్తుతి స్తుతి స్తోత్రం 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 స్థుతి స్తుతి స్తోత్రం తండ్రి ప్రభా ఆమెన్